Hello అందరికీ, ఈ వీడియోలో సేమియాని ఆరబెట్టే పని లేకుండా semiya pulihora పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం మొదటగా తాలింపుని ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేయాలి ప్యాన్లోకి. ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలను వేసి వేయించుకోవాలి. అలాగే శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు కూడా వేసి మిక్స్ చేయాలి. పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేయాలి. కొంచెం పసుపుని వేసి మిక్స్ చేసి తాలింపుని వేరే దాంట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ సేమియాకి ఒకటింబావు గ్లాస్ చొప్పున వాటర్ యాడ్ చేసుకోవాలి. టేస్ట్కి తగినంత ఉప్పుని యాడ్ చేసి వాటర్ మరిగేటప్పుడు సేమియా వేస్తూ మిక్స్ చేస్తూ ఉండాలి. మిక్స్ చేసే టైంలో సిమ్లో పెట్టుకోవాలి ఫ్లేమ్. ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ చేసి పెట్టుకున్న తాలింపుని వేయాలి. తాలింపుని వేశాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక గ్లాస్ సేమియాకి ఒక మీడియం సైజ్ నిమ్మరసాన్ని యాడ్ చేసుకోవాలి. సేమియా, తాలింపు, నిమ్మరసం మొత్తం కలిసేలాగా కలపాలి. ఇప్పుడు దీన్ని ఫైవ్ టు టెన్ మినిట్స్ దాకా చల్లారనివ్వాలి. ఇదే టైంలో మనం అప్పుడప్పుడు మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. అంతే, చాలా పొడిగా అవుతుంది semiya pulihora ఈ ప్రాసెస్లో చేస్తే. And thanks for watching the video.